శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో చూస్తున్నాము మన దేవాలయంలో అమ్మవారికి శాకంబరీ అలంకారం. శాకంబరీ అలంకారం అమ్మవార్లకి ఆషాఢ మాసంలో ఎందుకు చేస్తారు? శాకంబరీ అలంకారం ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత అధికంగా ఈ ఆషాఢ మాసంలో చేస్తూ కనిపిస్తూ ఉంటారు. ప్రతి దేవాలయంలో, అమ్మవారి దేవాలయంలో కనీసం ఆషాఢంలో ఒక్క మారైనా శాకంబరీ అలంకారం చేస్తుంటారు. శాకంబరీ దేవి అంటే ఎవరు, ఎందుకు అలంకారం చేస్తారు, అలా కూరగాయలతోఅలంకారం చేస్తే మనకేం ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. తత్రైవ చ వధిష్యామి దుర్గామాఖ్యాం మహాసురాం దుర్గాదేవీతి విఖ్యాతం తన్మే నామ భవిష్యతి అనింది. దుర్గమాసురుడు అనేటువంటి అసురుడు ఈ భూమిలో మరెప్పుడు కూడా యాగాలు, పూజలు, వేదములు, శాస్త్రములు ఇవేవి కూడా ఆచరించకుండా ఈ భూలోకాన్నంతా కూడా తన గుప్పిట్లో పెట్టుకొని అలా వేదాలు యజ్ఞాలు లేనప్పుడు ఈ భూమి సుభిక్షంగా ఉండదు. అదే మన వేదం చెప్తుంది మనకి. ఎప్పుడైతే యజ్ఞయాగాదులు, దేవతల్ని పూజించటం ఇవన్నీ జరుగుతుంటాయో అప్పుడు ఈ భూమి మీద సకాలంలో వర్షం, ప్రతి ఋతువులో జరగాల్సినటువంటి కాలక్రతువులన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఆ అసురుడు ఇలా యజ్ఞయాగాదులు చేయకుండా చేశాడో దుర్గమాసురుడి యొక్క విలయతాండవం వల్ల భూమి మీద వర్షం పడడం ఆగిపోయి అనేక సంక్షోభాలు ప్రాప్తించి నీరు లేక ఆహారం లేక ప్రాణకోటి అంతా విలవిల్లాడుతున్న సమయాన ఆ జగన్మాత తన దివ్యమైనటువంటి శరీరాన్ని ధరించి ఆమె శరీరంనే ఒక మహావృక్షంగా చేసుకొని ఆమె శరీరం నుంచి జనాలకి కావాల్సినటువంటి ఆహార పదార్థములు, అలాగే శతాక్షి అనేటువంటి రూపాన్ని కూడా ధరించి జనాలకు కావాల్సినటువంటి నీటిని అందించి ఈ లోకాన్ని రక్షించింది. మనం గమనించామంటే ఎప్పుడైతే భూమి మీద మనుషులు చేయలేని పని ఉంటుందో, దేవతలకు కూడా సాధ్యం కాని పని ఉంటుందో ఆ సమయాన ఆ దేవి ప్రత్యక్షంగా ఆవిర్భవించి ఈ భూమిని రక్షిస్తూ ఉంటుంది. అలాంటి దేవిని ప్రతి ఆషాఢ మాసంలో మనం తలుచుకుంటూ మన దగ్గర ఉన్న దేవాలయంలో ఉన్న అమ్మవారే మనందరి ఆకలి బాధల్ని తగ్గించటానికి ఈమె శాకంబరిగా నిరంతరం మనల్ని అన్నపా అన్నపానాలు అన్నపానాలు అందిస్తూ మన ఆయురారోగ్యాల్ని రక్షించాలని శాకంబరిగా మన దేవాలయాల్లో అలంకారం చేస్తూ ఉంటాం. ఇది శాకంబరి అలంకారం కూడా మేము మా దేవాలయంలో నిన్నటి రోజున చేశాం. మీరందరూ కూడా చూసి తరించవలసిందిగా కోరుచున్నాం. శ్రీమాత్రే నమః.